అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరా మస్తాన్ గారి survey గురించి మాట్లాడదాం. ఈ ఆరా మస్తాన్ గారి survey గురించి మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ముఖ్యంగా అందరికీ షేర్ చేయండి. అలాగే మీ యొక్క ఏదైతే అభిప్రాయాలు ఉంటే వాటిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆరా మస్తాన్ ఆరా మస్తాన్ అనే ఆయన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కొద్దిగా రెప్యుటేషన్ ఉన్న ఈ సెఫాలజిస్ట్. అంటే ఎగ్జిట్ పోల్స్ కానీ లేదంటే ప్రీ పోల్స్ కానీ పోస్ట్ పోల్స్ ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారు. సో ఈయన గతంలో ఇచ్చిన సర్వేలు కొన్ని నిజమైనవి. అలాగే రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన దాంట్లో అది కొంచెం తేడా వచ్చింది. కాకపోతే ఆయన ఇచ్చింది నేను అది ఎగ్జిట్ పోల్ కాదు ప్రీ పోల్ అంటాడు ఆయన. సరే, ఎనీవే కొన్ని సందర్భాల్లో ఎగ్జాక్ట్గా రావచ్చు, కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు. అయితే ఈసారి ఆరా మస్తాన్ గారు వైసీపీ పార్టీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వస్తాయి, అలాగే టీడీపీ కూటమికి డెబ్భై ఒకటి నుంచి ఎనభై ఒకటి సీట్లు వస్తాయని ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇంత చర్చ కార్యక్రమం ఎందుకు అవుతోంది ఈ టాపిక్ అంటే, మెజారిటీ సర్వేలు దేశవ్యాప్తంగా ఉన్న నేషనల్ సర్వేలు, అలాగే ప్రఖ్యాతమైన నేషనల్ టీవీ ఛానల్స్, survey సంస్థలు అన్నీ కూడా ఈ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఏదైతే ఉందో వా దానికి ఇప్పుడు మెజారిటీ స్థానాలు వస్తాయి ఆంధ్రప్రదేశ్లో అని చెప్తున్న సందర్భంలో ఆరా మస్తాన్ ఇంకా ఒకళ్ళిద్దరు కూడా చెప్పారనుకోండి, ఆ ముఖ్యంగా ఆరా మస్తాన్ గారు ఇవి వైసీపీకి వస్తుంది అని చెప్పడం అనేది ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఆయన చుట్టూతా ఇప్పుడు ఇదంతా తిరుగుతోంది. అయితే ఆరా మస్తాన్ గారు తీసుకున్న survey శాంపుల్స్ ఎన్ని అంటే నియోజకవర్గానికి ఐదు వందలు. అంటే జనరల్గా అలాగే ఎవరైనా అలాగే తీసుకుంటారనుకోండి. అయితే రెండున్నర లక్షల సుమారుగా ఓట్లు ఉన్న నియోజకవర్గంలో కేవలం ఐదు వందల ఓట్లు తీసుకుని ఆ ఐదు వందల ఓట్లలో కూడా మళ్ళీ క్వాలిటీ ఓట్స్ ఎవరైతే ఉన్నారో వాటిని తీసుకుని వాటిని మాత్రమే శాంపిల్స్గా తీసుకుని ఆ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అని చెప్పేయడం అంటే ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యం అంటే డౌట్. అది కాకుండా ఆరా మస్తాన్ గారు ఏం చెప్పారనే దానికన్నా కూడా ఇప్పుడు ఆరా మస్తాన్ గారు చెప్పిన దీనివల్ల ఇప్పుడు ఆయన క్రెడిబిలిటీ అనేది ఒక అగ్ని పరీక్షను ఎదుర్కొంటుంది. ఎందుకంటే గతంలో లగడపాటి రాజగోపాల్ చూసాం, ఆయన సర్వేలు కొన్నిసార్లు సందర్భాల్లో సర్వేలు కరెక్ట్ అయ్యాయని చెప్పి అత్యుత్సాహంతో సర్వేలు చేసి అత్యుత్సాహంతో రిజల్ట్స్ ప్రకటించేసి అవన్నీ తప్పైపోవడం వల్ల ఇక నేను జన్మలో ఈ సర్వేల జోలికి పోను అని చెప్పి ఆయన సర్వేల జోలికి పోకుండా ఇక రాజకీయాల నుంచి కూడా బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి చూసాం. ఇప్పుడు ఆరా మస్తాన్ గారి పరిస్థితి కూడా అదే అవుతుంది. ఆరా మస్తాన్ గారిది కూడా ఇప్పుడు కూడా ఈ survey కనుక ఒకవేళ ఆయన ఇచ్చిన survey ఫెయిల్ అయితే ఆయన కూడా దుకాణం కట్టేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఆయన ఆరా మస్తాన్ అవుతారా, ఆరే మస్తాన్ అవుతారా?
అనేది ఇప్పుడు మనం చూడాలి. ఆరా అంటే ఒక రకంగా చూస్తే ఆయన గురించి చాలామంది ఆరాలు తీస్తున్నారు. ఎవరి అసలు ఈ ఆరా మస్తాన్, ఎన్ని ఎందుకు ఇంతకుముందు గతంలో ఏమేమి సక్సెస్ అయినా ఈయన చెప్పినవి ఇప్పుడు ఈసారి సక్సెస్ అవుతుందా అవుతుందా, అసలు వైసీపీ గురించి ఏం చెప్పాడు, ఈయన తెలుగుదేశం గురించి కూటమి గురించి ఏం చెప్పాడు, వాళ్ళకి ఎట్లా వస్తాయన్నాడు, వీళ్ళకి ఎట్లా వస్తాయని ఆయన గురించి ఆరా తీస్తున్నారు. ఆ విధంగా ఒక ఆరా మస్తాన్ అయితే, ఇంకొకటి మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది. అది కొంతమందికి చిన్న స్థాయిలో ఉంటుంది, కొంతమంది పెద్ద స్థాయిలో ఉంటుంది. పెద్ద పెద్ద ఋషులు లాంటి వాళ్ళకైతే చాలా కొన్ని యోజనాల దూరం ఆరా ఉంటుంది. అట్లా అంటే దానివల్ల వాళ్ళ విఖ్యాతి అనేది పెరిగిపోతుంది. సో ఇప్పుడు ఈ ఆరా మస్తాన్ గారు ఇప్పుడు చేసిన సర్వేలో వైసీపీ కనుక నిజంగా ఆయన ఇచ్చినట్టు వైసీపీ అధికారంలోకి వస్తే ఆయన ఆరా పెరుగుతుంది, ఆయనకున్న క్రెడిబిలిటీ పెరుగుతుంది, ఆయనకున్న బిజినెస్ పెరుగుతుంది. ఆయన ఇంకా కొంతమంది వచ్చి ఇంకా ఎక్కువ మంది వచ్చి సర్వేలు చేయమని, మా కోసం సర్వేలు చేయండి అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. అది రెండవ పక్క ఆరే మస్తాన్ అయిపోతారా? ఎందుకంటే ఇది ఆరిపోయే దీపం అయిపోతుంది. ఒకవేళ కనుక వైసీపీ రాకుండా తెలుగుదేశం కూటమి వస్తే అసలు ఈయన బిజినెస్ ఆరిపోతుంది, టోటల్గా దుకాణాన్ని కట్టేయాల్సి వస్తుంది. అందుకని ఆరా మస్తాన్ అవుతారా, ఆరిపోయే ఆరే మస్తాన్ అవుతారా అనేది చూడాలి. అయితే ఇందులో ఈయన ఇచ్చిన వాటిల్లో కొన్ని సందేహాలు ఉన్నవి ఏంటంటే, ఈ ఈ ప్రతిపక్షాల కూటమి వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఓ పది లక్షల మంది ఓటర్లు సుమారుగా తెలంగాణ నుంచి కానీ, తమిళనాడు, కర్ణాటక నుంచి కానీ, లేదంటే వేరే దేశాల నుంచి కానీ, ఒరిస్సా నుంచి కానీ, చుట్టుపక్కల ప్రాంతాలన్నింటి నుంచి వచ్చి ఓట్లు వేశారని వాళ్ళు చెప్తుంటే, ఈయన మాత్రం అబ్బెబ్బెబ్బే అంతమంది రాలేదండి, కేవలం మూడు లక్షల నలభై వేల మంది మాత్రమే వచ్చారు, మేము లెక్కేసాము, ట్రైన్లో ఎంతమంది వచ్చారు, బస్సుల్లో ఎంతమంది వచ్చారు, కారుల్లో ఎంతమంది వచ్చారు, బైకుల మీద ఎంతమంది వచ్చారు, అదేంటి విదేశాల నుంచి విమానాల్లో ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా మేము లెక్క కట్టామండి అంటున్నాడు. ఇక్కడ డౌట్ వస్తుంది, ఎందుకంటే రైళ్లలో ఎంతమంది వచ్చారు అనేది ఎట్లా మీరు లెక్క కట్టగలిగారు అంటే ఎన్ని రైళ్ళు వచ్చినాయి, ఎన్ని రైళ్లలో ఎంతమంది వచ్చారో కూడా చెప్తాను అంటున్నాడు. సో ఈ డేటా అంతా తీయగలడం అనేది ప్రాక్టికల్గా కొద్ది రోజుల్లో తీయడం అనేది సాధ్యమా అనేది ఒక సందేహం. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా చూసినా కూడా, ఆరా మస్తాన్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా చూసినా కూడా తెలుగుదేశం కూటమికి ఎనభై ఒకటి దాకా వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎనభై ఒకటి అంటే ఇంకొక ఎనిమిది తొమ్మిది వస్తే కనుక కూటమి విజయాన్ని సాధిస్తుంది. ఈయన ఇచ్చిన ఫిగర్లో కనుక వేరే చోట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళలో ఒక ఫిగర్లో కనుక ఒక రెండు ఈయన మూడు లక్షలు అన్నారు, వాళ్ళు ఏమో పది లక్షలు అంటున్నారు. ఈ మధ్యలో కనీసం ఒక ఐదు లక్షల సుమారులో ఎక్కడ ఒకవేళ పొరపాటున వచ్చినా కూడా, అంటే సుమారు ఊరికే అనుకోవడానికి ఒక లక్ష రెండు లక్షల తేడా వచ్చినా కూడా ఈయన ఇచ్చిన రిజల్ట్లలో సీట్లు మారిపోతాయి.
ఇది ఒక అంశం అయితే, రెండో అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సైకోనా సై సైకిల్ కావాలా సైకో కావాలా అన్నారు. సైకో అనటం వల్ల అది నెగిటివ్ ఎఫెక్ట్ అనేది పడింది, బ్యాడ్ ప్రాపగాండా చేశారు, నెగిటివ్ ప్రాపగాండా చేశారు, అది ఓటర్లకు నచ్చలేదు అంటున్నారు. అదే నిజమైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని అవసరమైతే గన్తో షూట్ చేసి పడేయాలన్నాడు. మరి దాన్ని ఎందుకు నెగిటివ్గా తీసుకోరు, దీన్ని మాత్రమే ఎందుకు నెగిటివ్గా తీసుకుంటారు ప్రజ ఓటర్లు అనేది మరి ఆయన సమాధానం చెప్పాలి. మళ్ళీ ఈయన చెప్తున్నది ఏంటంటే ఓటర్లందరూ కూడా మహిళా ఓటర్లు ప్రత్యేకించి ఈయన ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆకర్షితులై వాళ్ళందరూ కూడా వైసీపీకి వేశారని చెప్తున్నారు. ఇదే నిజమైతే అంటే చంద్రబాబు నాయుడు గారి గతంలో ఇచ్చిన రెండు వేల కన్నా కూడా గతంలో ఇచ్చిన ఆయన మూడు వేలు దాకా తీసుకొచ్చి మూడు వేలు చేశారు కాబట్టి ఆయనకి వేశారు పెన్షన్దారులు అందరూ అనుకుంటే, అదే నిజమైతే కనుక చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. రెండు వేలని మూడు వేలు చేసినందుకు ఈయన ఈయనంటే ఇష్టమై ఓట్లేసేవాళ్ళు మూడు వేలు నాలుగు వేలు చేస్తానంటే ఎందుకు ఓట్లేరు? మరి దీనికి సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ప్రతి మహిళకి పదిహేను వందల చొప్పున మహిళ అయితే చాలు, పద్దెనిమిది ఏళ్ళ మహిళలందరికీ పదిహేను వందల చొప్పున ఇస్తానంటే మరి ఆ పథకాలకి ఆకర్షితులైన వాళ్ళు ఈ పథకానికి ఎందుకు ఆకర్షితులు కారు? అక్కడ ఆయన డబ్బులు ఇస్తే ఆకర్షితులు, వైసీపీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకి ఆకర్షితులైన వాళ్ళు ఆ పథకానికి ఆకర్షితులైన వారు మళ్ళీ ఈ పథకానికి ఎందుకు ఆకర్షితులు కారు? పైగా ఈయన మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అన్నారు, మరి ఆ పథకానికి ఎందుకు ఆకర్షితులు కారు? ఇది కాకుండా వైసీపీ చెప్పనిది ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ అనేది కర్ణాటకలో సక్సెస్ అయింది, దానికి ఆకర్షితులయ్యారు, అక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అదే హామీ అనేది తెలంగాణలో సక్సెస్ అయింది, అక్కడ మహిళలు ఆకర్షితులయ్యారు, కాంగ్రెస్ పార్టీని గెలిచారు. మరి అదే హామీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకి ఎందుకు ఆకర్షితం కాదు? మహిళలందరికీ ఫ్రీ బస్ అన్నప్పుడు దానికి ఎందుకు ఆకర్షితులు కారు? మళ్ళీ దేనికి తెలుగుదేశం పార్టీకి మరి ఎందుకు మహిళలు ఓట్లు వేయలేదు అన్నది మరి ఆరా మస్తాన్ గారు చెప్పాలి. అంటే ఒకళ్ళు ఇస్తే ఆకర్షితులు అవడం, ఇంకోళ్ళు ఇస్తే ఆకర్షితులు కాకపోవడం ఎట్టా ఉంటుంది అనేది చెప్పాలి. పైగా లోకల్గా రూరల్లో ఉన్న మహిళలందరూ కూడా చాలా అద్భుతంగా ఆలోచించారండి. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు బోల్డు డబ్బులు ఇచ్చారు, గతంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ ఎవరు ఇవ్వలేదు. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడ అంతకుముందు ఎటుపోయినాయి ఈ డబ్బు, ఇప్పుడు మాకు ఇస్తున్న డబ్బులన్నీ గతంలో ఎటుపోయినాయి అని అడిగారండి. అంత బాగా ఆలోచిస్తున్నారండి రూరల్లో ఉన్న మహిళలు. ఒక ముసలావిడ, ఒక డెబ్బై ఏళ్ళ ఆవిడ అని చెప్తున్నారు. మరి అదే డెబ్బై ఏళ్ళ ఆవిడ మరి ఇంత బాగా ఆలోచించే ఆవిడ గతంలో ఉన్న అభివృద్ధి ఏంటి అంటే, నేను చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పట్లేదు, చంద్రబాబు నాయుడు గారా, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారా, లేదంటే రోసయ్య గారా, లేదంటే ఇంకొక ఇంకొకళ్ళ, వీళ్ళందరూ ఎవరు అనేది కాదు. గత ప్రభుత్వాల్లో జరిగిన అభివృద్ధి ఏంటి, ఈ ప్రభుత్వంలో జరగని అభివృద్ధి ఏంటి, వాటి నుంచి ఆ అభివృద్ధి ఆపేయబట్టి ఆ డబ్బుల్ని ఇటు పంచగలిగారని మరి ఎందుకు మరి అంత మహిళ ఆలోచించలేకపోయింది? చంపాలి, సమాధానం చెప్పాలి మరి ఆరా మస్తాన్ గారు. రోడ్లన్నీ ఏమి ఎందుకని వేయలేదని మరి ఆ మహిళ ఎందుకు అడగలేదు? ఆరా మస్తాన్ గారు చెప్పాలి.
అంత మహిళలు బాగా ఆలోచిస్తున్నారంటే నిజంగా మంచిది ఆలోచించడం, మహిళలు ఆలోచించడం మంచిది. ఇలా ఒకవైపే ఎందుకు ఆలోచిస్తున్నారు, రెండు వైపులా ఎందుకు ఆలోచించట్లేదు అనేది మరి ఆరా మస్తాన్ గారు చెప్పాలి. ఇట్లా చూసుకుంటే ఆరా ఆరా మస్తాన్ గారు చెప్పిన వాటిల్లో, ఆయన చెప్పిన వాటిల్లోనే కాంట్రడిక్షన్లు ఉన్నాయి. తెలుగుదేశం కానీ లేదంటే జనసేన కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ ప్రచారాన్ని నమ్మలేదంటారు, వీళ్ళు ఇచ్చిన వీళ్ళు చేసిన ప్రామిసులు నమ్మలేదంటారు. అట్ the same time వాళ్ళు వైసీపీని మాత్రం నమ్మారు అని చెప్తారు. దీనికి టోటల్ కాంట్రడిక్షన్స్ అంతా ఎక్కడెక్కడ కాంట్రడిక్షన్. ఏది ఏలాగా చూసుకున్నా విచక్షణతో ఆలోచిస్తే వాళ్ళ ఒకవేళ మహిళలు అలా ఆలోచించారు, ఎందుకు ఆలోచించారు అంటే దానికి ఏమి రీజన్ కనబట్టల. మా మస్తాన్ గారు చెప్పారు కాబట్టి అలా ఉందనుకోవాలి మనం. అందుకనే ఇలాంటివన్నీ కూడా ఏమన్నా చిన్న తేడాలు అయితే ఓటర్స్ అనేవాళ్ళు ఆల్రెడీ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది వైసీపీ తెలుగుదేశం నుంచి జనసేనకి భారతీయ జనతా పార్టీకి ట్రాన్స్ఫర్ అయింది, అలాగే భారతీయ జనతా పార్టీ ఓటింగ్ జనసేనకి తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అయింది, అలాగే జనసేనకి తెలుగుదేశం పార్టీ ఓట్లు అలాగే భారతీయ జనతా పార్టీ ఓట్లు ట్రాన్స్ఫర్ అయినాయని చెప్పి ఆయన లెక్కల ప్రకారం తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఇరవై మూడు మాత్రమే ఉన్న తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆయన లెక్కల ప్రకారమే ఎనభై ఒకటి దాకా వస్తుందంటే మరి ఓట్ ట్రాన్స్ఫర్ అయితేనే కదా. సో పైగా పురుషులందరూ కూడా కూటమికే అనుకూలంగా ఓట్లేశారని చెప్తున్నారు, మహిళల్లో డివైడ్ అయిందని చెప్తున్నారు. సో ఈయన చెప్పిన దాంట్లో ఒక్క చిన్న తేడా వచ్చిన వన్ పాయింట్ ఆయన చెప్పిన దాని ప్రకారమే వన్ పాయింట్ ఫైవ్ తేడా వస్తుంది. వన్ పాయింట్ ఫైవ్ తేడా ఆయన చెప్పిన దాని ప్రకారమే వస్తుంటే ఈ వన్ పాయింట్ ఫైవ్లో పాయింట్ సెవెన్ ఫైవ్ తేడా వచ్చిన పాయింట్ ఎయిట్ ఫైవ్ తేడా వస్తే కూడా మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తుంది కదా. పాయింట్ ఎయిట్ ఫైవ్ తేడా వస్తే, ఈయన చెప్పిన దాంట్లో పాయింట్ ఎయిట్ ఫైవ్ తేడా వస్తే కూటమి అధికారంలోకి వస్తుంది. అందువల్లనే ఈయన చెప్పిన దానికి విశ్వసనీయత ఎంత అనేది చాలా డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే ఆయన చెప్పిన ప్రకారమే, ఆయన వాదన ప్రకారమే అనేక అనుమానాలు వస్తున్నాయి. ఇద్దరి మధ్య ఆయన చెప్పిన దాని ప్రకారం ఇద్దరి మధ్య కూడా మార్జిన్ అనేది, ఓట్ పర్సెంటేజ్ మార్జిన్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఆయన చెప్పిన రిజల్ట్ అన్నీ మారిపోయే అవకాశాలు ఉన్నాయి. సో వీటన్నిటి మధ్యన కూడా ఇప్పుడు ఆరా మస్తాన్ను ఆరా మస్తాన్ అవుతారా, ఆరే మస్తాన్ ఆరిపోయే మస్తాన్ అవుతారా అనేది రెండు రోజులు తేలుతుంది.